మస్జిద్ యొక్క అసలు సిసలు యజమాని Allah. వన్నల్ మసాజిద లిల్లా. అది నేను పూర్తిగా నా డబ్బులతోని నేను నా జాగలో నేను కట్టించినా కూడా దాని యజమాని నేను కాదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది మస్జిద్ పెద్దలు ఎలా ఉన్నారంటే, మస్జిద్ నిర్వాహకులు ఎలా ఉన్నారంటే, ఎప్పుడో వాళ్ళ తాత ఆ మస్జిద్ కొరకు జాగా ఇచ్చి ఉంటాడు, ఎప్పుడో వాళ్ళ తండ్రి మస్జిద్ కొరకు డబ్బులు ఇచ్చి ఉంటాడు, ఎప్పుడో వాళ్ళ ముత్తాత మస్జిద్ను నిలబడి కట్టించి ఉంటాడు. అంత మాత్రాన ఈ మస్జిద్ నాదే అంటాడు. వీడికంటే మూర్ఖుడు ఎవ్వడు లేడు. ఒక్కసారి మస్జిద్ నిర్మించినావు, అది అల్లాదైపోయింది, Allah దాని యొక్క యజమాని. నేను కట్టించినా, నేను దీన్ని నిర్మించినా, నేను దీని కొరకు నిల్చున్నా అంటే వాడు మూర్ఖుడు. Allah యొక్క మస్జిద్లో నిర్వాహకులు కూడా అనొద్దు, జిమ్మెదారు అనొద్దు. మస్జిద్ నిర్వాహకులను ఏమనాలి? మస్జిద్ యొక్క సేవకులు అనాలి. ఖిద్మత్ గుజార్, మస్జిద్ యొక్క సేవకులు వీళ్ళు అనాలి. అవునా కదా? సేవకులు మాత్రమే Allah మస్జిద్కు సేవ చేసుకుంటున్నారు. Allah మస్జిద్ మీద మీ పెద్దరికం చెల్లించడము మూర్ఖత్వం ఇది. ఇక ఇలాంటి పెద్దలు ఏం చేస్తున్నారు తెలుసా? నా మస్జిద్లో ఎవ్వరు ఇష్టమా చెప్పడానికి వీల్లేదు, నా మస్జిద్లో ఎవ్వరు ఖుత్బా ఇయ్యడానికి వీల్లేదు, నా మస్జిద్లో ఎవ్వరు ముందుకు రావడానికి వీల్లేదు, namaz చదివించడానికి వీల్లేదు, మొత్తం నేనే చూసుకుంటా, మొత్తం నేనే చేస్తా, నువ్వు ఇక్కడ చిన్నగా ఒక హదీస్ చెప్పాలన్నా నా అనుమతి తీసుకోవాలి. వీడికంటే మూర్ఖుడు ఎవడు లేడు. ఇలాంటి వాడి కారణంగా ఏమవుతుందో తెలుసా? ఎవ్వరు మస్జిద్కి రావడానికే ఇష్టపడరు. ఏ అక్కడికి పోతే ఆ సదర్ సాబ్ మమ్మల్ని చీదరించుకుంటాడు. సరే, ఎవ్వరూ కలుగజేసుకోం, ముసల్లీలందరం మేము కేవలం namaz కి వచ్చి వెళ్ళిపోతాం. నిర్వాహకుడిగా నీ బాధ్యత నువ్వు చేయి, ఇస్తమాలు ఏర్పాటు చేయి, నువ్వు పెట్టు, ధార్మిక విద్యా క్యాంపులు పెట్టు, సమ్మర్ క్లాసులు పెట్టు, నువ్వు చెయ్యి, ఇక్కడ మెడికల్ క్యాంపులు పెట్టు, ఇక్కడ నువ్వు ప్రజలకు ఉపయోగపడేటటువంటి సేవా కార్యక్రమాలు చేయి. స్వయంగా చేయడు, ఎవరైనా చేస్తామని ముందుకొస్తే వాళ్ళని చేయనీయడు. దీని కారణంగా మస్జిద్ యొక్క పూర్తి లాభం అనేది పోయింది. ప్రజల దృష్టిలో మస్జిద్ల మీద ప్రేమ కలగాల్సింది మస్జిద్లని ద్వేషించుకునే వాళ్ళుగా తయారవుతున్నారు ప్రజలు. ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడతాయో తెలుసా? మస్జిద్ నిర్వాహకులకు ధార్మిక జ్ఞానం లేకపోవడం వల్ల. వాడు పుట్టుకతో ముస్లిం ఉంటాడు, కొద్దో గొప్ప ధార్మిక జ్ఞానం ఉంటుంది, పరిపూర్ణమైన ధార్మిక జ్ఞానం ఉండదు, ప్రజలతో ఎలా మెలగాలనేటటువంటి ఆలోచన ఉండదు. మస్జిద్ యొక్క బాధ్యతలు ఇప్పుడు ఇన్ని చెప్పాను, ఇవన్నీ వాళ్ళ ప్రతి మస్జిద్ జిమ్మదాருக்கு తెలుసా? ఇవన్నీ తెలుసా? మస్జిద్ నిర్వాహకులకు మస్జిద్ యొక్క సరైన ఉపయోగాలు తెలియని కారణంగా ఇలా జరుగుతుంది. ఎవడైనా వచ్చి చెప్తే దాన్ని కూడా స్వీకరించట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. మస్జిద్ అంటే ప్రజల్లో ప్రేమాభిమానాలను పెంచేటటువంటి స్థలమే తప్ప మస్జిద్లలో ద్వేషాన్ని, కోపాన్ని, శత్రుత్వాన్ని నింపేటటువంటి స్థలం కాదు.
కాకపోతే ఈరోజు వచ్చిన చిక్కు ఏంటంటే, నిన్నటిదాకా కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళు, నిన్నటిదాకా మంచి స్నేహం ఉన్నటువంటి వాళ్ళు మస్జిద్లోకి రావడం ప్రారంభించిన తర్వాతనే శత్రువులు అయిపోతున్నారు. అసలు మస్జిద్ అంటే ప్రేమ మరియు ఆప్యాయతలను పెంచేది, మనుషుల్ని కలిపేటటువంటి ప్రదేశము. కానీ ఇప్పుడు మనం ఏ మస్జిద్ కానీ వెళ్ళండి, రెండు జమాత్లు, రెండు కమిటీలు, రెండు వర్గాలు, రెండు గ్రూపులు, ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? ఈ శత్రుత్వం ఎక్కడి నుంచి వస్తుంది? మస్జిద్ వల్ల కలిగేటటువంటి నిజమైన లాభాన్ని పొందట్లేదు. మస్జిద్లో ఎలా ప్రవర్తించాలి, మస్జిద్లో ఎలా మసులుకోవాలనేటటువంటి జ్ఞానం మనలో లేదు. దీని కారణంగా ఏమవుతుంది? మస్జిద్ మనుషుల్ని కలిపేది కాకుండా మస్జిద్ మనుషుల్ని విడదీసేదిగా మారిపోయింది. అవునా కదా? రెండు మనుషుల్ని రెండు మనుషుల్ని కలిపేటటువంటి ప్రదేశం మస్జిద్. జమాత్ అంటే అది. మనం ఏమంటాం, మంచి పెద్దగా పోస్టర్ రాయిస్తాం, జమియత్, జమియత్ అహ్లే హదీస్, జమియత్ ఇస్లామీ హింద్, జమియత్ అహ్లు సున్నా వల్ జమాత్. మనుషుల్లో జమియత్ లేదు, కలయిక లేదు. పోస్టర్లలో ఉంది మన యొక్క కలయిక. మనుషుల్లో లేదు, మనుషుల్లో లేదు, పోస్టర్ మీద ఉంది జమియత్ అహ్లే హదీస్. జమియత్ ఎక్కడ ఉంది? ఇక్కడికి వచ్చిన తర్వాత చీలికలే ఉన్నాయి. జమియత్ అంటే కలిసి ఉండడము. ఒకవేళ ముందు చెప్పిన విషయం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోండి. ఎవరి ఇంట్లో వాళ్ళు namaz చేసుకుంటే ఈ గొడవలు ఉండేవా? గొడవలు ఎక్కడి నుంచి మొదలయ్యాయి? మస్జిద్ నిర్మించుకొని మస్జిద్లోకి రావడం వల్ల. అవునా కాదా? మీరు చెప్పండి. అరే ఈ మస్జిద్ అనేది లేకపోయి ఉంటే మనలో ఈ గొడవలు ఉండేవి కాదు కదా. నేను అక్కడ namaz చేసుకునేటోడిని, నువ్వు ఇక్కడ namaz చేసుకునేటోడివి అంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో మస్జిద్ గొడవలు పెట్టించిందా? అస్తగ్ఫిరుల్లా. మస్జిద్ మీ ఇద్దరిని శత్రువుల్ని చేయాలనుకుంటుందా? నౌజ్బిల్లా. మనం అలా తయారయ్యాం, మన యొక్క ప్రవర్తన వల్ల అలా జరుగుతుంది తప్ప మస్జిద్ ఎప్పుడు కూడా ఎవరి యొక్క చెడును కోరదు.